ఆంధ్రప్రదేశ్లోని పెడన మండలంలో ఉన్న నందిగామలో ఒక వ్యక్తి మరణిస్తే అతని కులం కారణంగా ఆ ఊళ్ళో ఉన్న ఏడు శ్మశాన వాటికల్లో ఎక్కడా కూడా అతని అంత్యక్రియలు జరపడానికి వీల్లేదని చెప్పి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అడ్డుకున్నారు అనే వార్త ఎన్టీవీలో చూసి హతాశుడినయ్యాను. మనం అణుయుగంలో జీవిస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నాం, కానీ మనువును దాటి ఇంకా ముందుకు రాలేదేమో అని చెప్పి ఇటువంటి సంఘటనలు అప్పుడప్పుడు రుజువు చేస్తున్నాయి. చెప్పుకోవడానికి మనం అంతా హిందూ బంధువులం అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు సోషల్ మీడియాలో. అసలు ఒక వ్యక్తి మరణిస్తే మరణించిన తర్వాత కూడా అతని కులం ఆధారంగా మా శ్మశాన వాటికలోకి మేము రానివ్వం, అతనికి అంత్యక్రియలు జరపడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుకుంటున్నాము అంటే అసలు మనం మనుషులుగా బతుకుతున్నామా, మనుషుల్లా ఆలోచిస్తున్నామా అని చెప్పి అనుమానం వస్తుంది. దీని మీద సోషల్ మీడియాలో ఎక్కడ డిస్కషన్ జరిగినట్టుగా కూడా నా దృష్టికి అయితే రాలేదు. బహుశా కొంతమంది స్పందించి ఉంటే ఉండవచ్చు. ఆ మరణించిన వ్యక్తి ఒక సంచార జాతికి చెందిన వ్యక్తి అట. సంచార జాతులు అంటే చాలామందికి అవగాహన లేకపో ఈవేళ మాలమాదిగలు ప్రకటిత అంటరానితనాన్ని అనుభవిస్తుంటే సంచార జాతులు అప్రకటితంగా అంటరానితనాన్ని అనుభవిస్తుంది. దీన్ని కొంతమంది అంగీకరించకపోవచ్చు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు దానికి కారణం ఏమిటో విశ్లేషిస్తే ఆ విషయమే బయటపడుతుంది. నేను గతంలో సంచార జాతుల దయనీయ స్థితిగతుల మీద పుస్తకం రాస్తే ఆ పుస్తకంలోని అంశాలని సోషల్ మీడియాలో కొన్ని ప్రకటిస్తే కొంతమంది ఎస్సీ కులానికి చెందిన వాళ్ళే నా మీ నా మీద దాడి చేశారు. అంటరానితనం మాలమాదిగల్లోనే ఉంది తప్ప సంచార జాతుల్లో లేదు అని. ఎరుకల వాళ్ళు, మందుల వాళ్ళు, పిచ్చిగుంట్ల వాళ్ళు, పాముల వాళ్ళు, యానాదులు, చెంచులు ఇటువంటి వాళ్ళు అప్రకటితంగా అంటరానితనాన్ని అనుభవిస్తున్నారా లేదా? మన ఇళ్ళకొచ్చి మన అశుద్ధాలను ఎత్తిపోసేటువంటి పాకీ వాళ్ళు అంటరానితనాన్ని అనుభవిస్తున్నారా లేదా? వాళ్ళ మీద సామెతలు ఎందుకు వచ్చాయి? పాకీదాంతో సరసం కంటే అత్తర్ సాహెబ్తో కలహం మేలని చెప్పి సామెత ఉంది. అంటే దీని అర్థం ఏమిటి? శ్రమకూర్చి పనిచేసే వాళ్ళని కులం పేరు మీద దూరంగా పెట్టడం, వాళ్ళని ముట్టుకోకూడదనడం ఏ మేరకు సాగు? ఈవేళ నందిగామలో జరిగిన సంఘటన రాష్ట్రం మొత్తం, ఆ మాటకు వస్తే తెలుగు వాళ్ళు మొత్తం సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం.
మరణించిన వ్యక్తి సంచార జాతికి చెందినవాడు కాబట్టి మా శ్మశాన వాటికల్లో అంత్యక్రియలు జరపడానికి వీల్లేదు అని చెప్పి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అడ్డుకుంటే, ఒక రైతు పెద్ద మనసుతో ముందుకొచ్చి నా పొలంలో అతనికి అంత్యక్రియలు జరిపి నిర్వహించుకోండి అని చెప్పి అన్నాడు అంటే ఇంకా అంతకంటే సిగ్గుచేటైన విషయం ఏమైనా ఉందా? మనమంతా హిందూ బంధువులం అని చెప్పుకునే వాళ్ళు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎందుకు నోరు విప్పరు? హిందూ మతం శాంతిని, సహనాన్ని, సోదరభావాన్ని కోరుకుంటుందని చెప్పేవాళ్ళు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎందుకు నోరు విప్పరు? మనమంతా హిందూ బంధువులు అని చెప్పుకుంటూ ఒక పక్క ఫలానా కులం వాళ్ళకే మేము ఇల్లు అద్దెకిస్తామని బోర్డులు పెడుతుంటే వాళ్ళ మీద హిందూ బంధువులు ఎందుకు స్పందించరు? అసలు మేము హిందూ బంధువులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరైనా కొత్త వ్యక్తి కనిపిస్తే మీరేమిట్లు అని వాళ్ళ కులం అడగకుండా ఉండేవాళ్ళు మన చుట్టూ ఎంతమంది ఉన్నారు. అందుకే ఈ దుస్థితిని గమనించిన కారణంగానే భగత్ సింగ్ ఏనాడో చెప్పాడు, మనం పెంపుడు కుక్కల్ని ఒళ్ళో పడుకోబెట్టుకుంటాం, కానీ సాటి మనిషిని సాదరంగా ఇంటికి ఆహ్వానించి ఒక కుర్చీ వేసి కూర్చోమనలేమని. అంబేద్కర్ కూడా ఇదే తరహాలో కామెంట్ చేయడం జరిగింది. ఈ దేశంలో కులం లేదని కొంతమంది చెబుతున్నప్పటికీ కూడా మనం ఎటు తిరిగినప్పటికీ అదృశ్య రూపంలో కులం అనే భూతం మనకు ఎదురవుతూనే ఉంటుంది అన్నాడు అంబేద్కర్. నాబోటి వాళ్ళు మనుస్మృతినో ఇంకో స్మృతినో ప్రస్తావిస్తూ ఏమైనా కామెంట్లు చేస్తే కొంతమంది హిందూ బంధువులు ఎదురుదాడి చేస్తూ అసలు మనుస్మృతిని ఎవరు చదువుతున్నారు, హేతువాదులు నాస్తికులు మాత్రమే చదువుతున్నారు, మనుస్మృతి చదవని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది, అటువంటి స్థితిలో మాట్లాడితే మనుస్మృతి మనుస్మృతి అని చెప్పి కామెంట్లు చేయడం ఏ మేరకు సబబు అని చెప్పి కొంతమంది అప్పుడప్పుడు దాడి చేస్తారు. అయ్యా, ఈ సమాజంలో మనం మనుస్మృతిని కానీ ఇంకో స్మృతిని కానీ ధర్మశాస్త్రాలను కానీ చదవకపోయినప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి ఆ స్మృతులు ఏ ధర్మాలనైతే చెప్పాయో ఆ ధర్మాలకు లోబడే మనం అందరం జీవిస్తూ అలవాటు పడిపోయాం. ఈవేళ టీవీల్లో ధర్మ ప్రవచనాలు చెప్పే వాళ్ళందరూ ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ కులం ప్రయోజనాలను కాపాడడానికి వాళ్ళు ధర్మ ప్రవచనాలు చెప్తున్నారు. ధర్మ ప్రవచనాలు చెప్పే వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు? ఈవేళ ధర్మశాస్త్రాలన్నీ శూద్రుల్ని, అంటరాని వాళ్ళని చాలా నీచంగా చిత్రీకరించాయి. అటువంటప్పుడు శూద్ర కులాలకి చెందిన వాళ్లే కింది కులాల పట్ల ఆదరణ చూపకపోతే ఇంకెవరు చూపిస్తారు? పై కులాల ఆధిపత్య ధోరణికి, అహంకారానికి వ్యతిరేకంగా కింది కులాలు స్పందించడం సహజమే. కానీ పై కులాలని ఎప్పుడైతే వ్యతిరేకిస్తున్నామో కింది కులాల పట్ల అంతే సానుభూతిగా వ్యవహరించాలనే దృక్పథం మనలో ఎందుకు లోపిస్తోంది?
మనుషులంతా ఒక్కటే, మనం అందరం భారతీయులం అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నాం, కానీ అసలు మనం అందరం భారతీయులనే స్పృహ మనలో ఉంటుందా? సాటి మనిషి కులాన్ని బట్టి మనవాడైతే కౌగిలించుకోవడం, పరాయివాడైతే పక్కన పెట్టడం ఏ మేరకు సాగు? బతికుండగా కులాల కుంపట్లతో మనం కొట్టుకు చస్తూనే ఉన్నాం. చచ్చిపోయిన వ్యక్తుల పట్ల కూడా కులం మతం పేరు మీద మా శ్మశాన వాటికలోకే రానివ్వమని చెప్పడం అమానుషం కాదా? మనం ఎక్కడో పురాణాల్లో చదివాం రాక్షసులు ఉన్నారని. పురాణాల్లో చెప్పిన రాక్షసులు లేరు, మనుషులే రాక్షస రూపంలో రాక్షస ప్రవృత్తితో ప్రవర్తిస్తున్నారు. మా మతం చాలా గొప్పదే అని చెప్పి సెల్ఫ్ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా మన ప్రవర్తన ఉండాలి. కులం మతం పేరు మీద మనం కొట్టుకు చేస్తుంటే ఇక్కడ మన పొరుగున ఉన్న చైనా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎందుకు దూసుకుపోతుందన్న విషయం ఒక్కసారైనా మనం ఆలోచిస్తున్నామా? మాట్లాడితే అది కమ్యూనిస్ట్ దేశం, ఇలా మాట్లాడే వాళ్ళందరూ కమ్మీలు అని చెప్పి కామెంట్లు చేస్తున్నారు కొంతమంది. అయ్యా, ఈ దేశంలో మనం కులాన్ని మతాన్ని పక్కన పెట్టి మనుషులందరినీ భారతీయులుగా గుర్తించి శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోకపోతే ఇంటా బయట కులాన్ని మతాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించడం, దాని కారణంగా ఇతరులను గౌరవించడం అనే భావన నుంచి దూరంగా జరగకపోతే, రాజకీయాల్లోకి మతాన్ని కులాన్ని తీసుకొచ్చే వాళ్ళను దూరంగా పెట్టకపోతే ఈ దేశం ఎప్పటికీ అభివృద్ధి కాదు. ఆలోచించండి, అవునో కాదో.